నెల్లూరు ధనలక్ష్మీపురంలో సయ్యద్ మహబూబ్ బాషా నూతనంగా ఏర్పాటు చేసిన SM engine carbon clinic సెంటర్ను మదీనా వాచెస్ అధినేత, International Human Rights Protection Committee State Chief General Secretary Imtiaz కుమారుడు ఉస్మాన్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వెహికల్స్ ఇంజన్ సామర్థ్యం, మైలేజ్ పెరిగేందుకు కార్బన్ క్లీనింగ్ ఉపయోగపడుతుందని, ఇంజన్ సౌండ్, వైబ్రేషన్ తగ్గుతుందని, ప్రతి ఒక్క వాహనదారులు క్లీనింగ్ సెంటర్ సర్వీస్ని ఉపయోగించుకోవాలని ఇంతియాజ్ సూచించారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
SM ఇంజనీరింగ్ అంటే, I mean, engine carbon cleaning showroom open చేయడం జరిగింది ఇక్కడ ధనలక్ష్మీపురంలో ముత్తుకూరు రోడ్లో. ఇక్కడ ఇది 103వ బ్రాంచ్ అండి. ఇది మొత్తం పాన్ ఫోర్ స్టేట్స్లో, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఇంకోటి తమిళనాడు, ఈ ఫోర్ స్టేట్స్లో ఇది 103వ బ్రాంచ్. నెల్లూరులో ఇది రెండోది. ఇది వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మనకు ఏదో కార్లకైతే కానీ బైక్స్కి అయితే కానీ మనకు కార్బన్ ఎక్కువ చేరిపోయి పొగ బ్లాక్గా రావడం, అదేవిధంగా పొల్యూషన్ ఎక్కువ అయిపోవడం, ఇంజన్కి మైలేజ్ రాకుండా పోవడం, అదేవిధంగా మీకు సౌండ్ వైబ్రేషన్ వస్తుంది. కార్లో కూర్చుంటే అట్లా వైబ్రేషన్ ఉంటుంది. ఏమంటే ఫుల్ కార్బన్ చేరిపోయి ఉంటుంది. ఆ పిస్టన్స్లో కానీ ఇంజన్లో కానీ ఆ పొగ మొత్తం చేరిపోయి అంటే మేము వాడుతున్నాము కాబట్టి ఎక్కువగా వెహికల్ మొత్తం లోపల కార్బన్ చేరిపోయి అసలు డిస్టర్బెన్స్ కానీ సౌండ్ కానీ వైబ్రేషన్ అన్నీ వచ్చేస్తాయి. సో ఇది ఒక్కసారి ఈ కార్బన్ క్లీనింగ్ కానీ ఒకసారి చేసుకుంటే మీకు ఆ సౌండ్ లెస్ అయిపోద్ది. మీకు ఇంజన్ బోర్కి రావాల్సినంత అవసరం రాదు. ప్రతిసారి మీరు బోర్కి చేసుకుంటా ఉంటే ఇంజన్ లైఫ్ పోద్ది.
కేవలం మీరు ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, బైక్ వాడేవాళ్ళు అంటే రెగ్యులర్గా చాలా చాలా కిలోమీటర్స్ తిరుగుతుంటారు. అదేవిధంగా రెంట్కి వెళ్ళే వెహికల్స్ అయితే కానీ కార్లు చాలా దూరం పోతుంటాయి. వాళ్ళు వచ్చేటప్పటికి ఇంజన్ అంతా మొత్తం కార్బన్ చేరిపోయి ఉంటుంది. అటువంటి విషయంలో మీరు తొందరపడి బోర్కి చేసుకోకుండా ఇది ఒక కార్బన్ క్లీనింగ్ చేసుకుంటే మీకు ఇంజన్ లైఫ్ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ చేసుకున్నట్టు అనమాట, ఫుల్ మెయింటెనెన్స్ చేసుకున్నంత ఇంజన్ క్లీన్ అవుద్ది. దాంతోపాటు వీళ్ళు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఎందుకంటే ఇది ఒక రికగ్నైజ్డ్ కంపెనీ. ఇది 103వ బ్రాంచ్ అంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత క్వాలిటీ లేకపోతే వాళ్ళు ఎన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటా పోతారు. ఒకసారి నెల్లూరు ప్రజలందరూ గమనించి మీ ఒక వెహికల్లో ఒక సౌండ్ వస్తుందా, వైబ్రేషన్ ఉందా, ఇంతకుముందు మనకు కొన్నప్పుడు చాలా స్మూత్గా ఉండింది, ఇప్పుడు ఎందుకు నీ వైబ్రేషన్ ఉంది అని చాలా మంది అంటే ఓల్డ్ అయిపోయిందిలే బండి అనుకుంటారు. అట్లా కాదు, ఒక్కసారి కార్బన్ క్లీనింగ్ అని చేసుకుంటే మీకు మొత్తం కొత్త వెహికల్ లాగా ఆ స్మూత్నెస్ అయితే కానీ, ఆ మైలేజ్ అయితే కానీ, లేకుంటే వృధాగా మీకు పెట్రోల్కి ఖర్చు అయిపోతాయి డబ్బులన్నీ. ఒకసారి ఈ SM engine carbon క్లీనింగ్కి ఒకసారి వచ్చేయండి, ముత్తుకూరు రోడ్లో ధనలక్ష్మీపురం. అందరికీ నమస్కారం, thank you.
ఈరోజు ధనలక్ష్మీపురం రోడ్లో ఎస్ఎం కార్బన్ క్లీనింగ్ అని ఒక హైడ్రోటెక్ మిషన్తో వీళ్ళైతే ముందుకు వచ్చారు. దీనికంటే మనకు ఫేమస్ ఏంటంటే నెల్లూరు ప్రజలకి ఈ కార్బన్ క్లీనింగ్ అంటే విఘ్నేష్ ట్రేడర్స్ అని పేరు చెప్తే చాలు. ఫేస్బుక్లో మనం ఎన్నో వీడియోలు చూస్తుంటాం. అన్నదే ఈ యూనిట్ కూడా ఫ్రాంచైజీ ఇస్తారు. ఇది 103 103వ యూనిట్ అన్నమాట. అన్న ఇదే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఈ కార్బన్ క్లీనింగ్ మిషన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన బైక్ కూడా కానీ మన కార్ కూడా కానీ జేసీబీ ఉన్న ఎంత పెద్ద ఒక వెహికల్కి మనకు స్టార్టింగ్లో మనం డెలివరీ తీసుకున్నాక మనం వాడే కొద్దీ ఇంజన్ పైన కార్బన్ లోడ్ ఎక్కువ పడతా ఉంటుంది అనమాట. వీళ్ళ మిషన్ డైరెక్ట్గా మన ఇంజన్కే పెట్టి ఆటోమేటిక్గా ఏంటంటే ఆ కార్బన్ అంతా ఫైర్ చేసేది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది కనుక మేము ఒక ప్రతి 25,000 కిలోమీటర్లు చేయించుకుంటే బండి బోరు అట్లాంటివి ఏవి ఉండవు. మనం సర్వీస్కి ఏదైతే పెడతామో ప్రతి రెండు సర్వీసులు అయినా ఒకసారికి పెట్టుకుంటే చాలన్నమాట. ఇంకా బండి అట్టే లైఫ్గా ఉంటుంది. నేను నా సొంత కార్లు కూడా ఎన్నోసార్లు అన్నకాడే చేయించున్నాను. ఎంతో ఫేమస్ అన్న. ఇప్పుడు 4 రాష్ట్రాల్లో ఉన్నాయి. నెల్లూరులో ఇంకా ఓపెన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అన్న ఇదే విధంగా సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
మూడో ఫ్రాంచైజ్ అండి. ధనలక్ష్మీపురం ముత్తుకూరు రోడ్లో అయితే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఇంతియాజ్ గారికి నా ధన్యవాదాలండి. దీని యొక్క యూజెస్ ఏంటంటే ఎట్లాంటి వెహికల్ అయినా కూడా డెలివరీ అప్పుడు ఉన్నట్టు తర్వాత ఉండదండి. ఎందుకంటే కార్కి అయితే 25,000 కిలోమీటర్స్ తర్వాత ఇంజన్లో కార్బన్ పేరుకుపోయి ఉండడం వల్ల వాళ్ళకి పికప్ సరిగా లేకపోవడం, మైలేజ్ రాకపోవడం, స్మూత్నెస్ లేకపోవడం, ఇంజన్ ఓవర్ హీట్ అవ్వడం, 1.25 లక్ష ప్రాబ్లమ్స్ అయితే చూస్తుంటారండి. మీకు ఎందుకు డెలివరీ అప్పుడు పికప్ ఉన్నట్టు ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు? కేవలం కార్బన్ వల్లే. అది ఒకసారి కార్బన్ క్లీన్ చేశారంటే మీకు కంప్లీట్ డెలివరీ ఇంజన్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో అట్లా చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్క వెహికల్ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వన్స్ ఇక్కడ విజిట్ చేయండి. మీ వెహికల్ 100% నీట్గా అక్కడక్కడ స్పాట్ రిజల్ట్ ఇచ్చి అయితే పంపిస్తారు. Thank you.
Imtiaz అన్న గారి చేత ఓపెన్ చేయడం జరిగింది. ఇది విఘ్నేశ్వర తరఫున 103వ బ్రాంచ్ అండి. ధనలక్ష్మీపురం ముత్తుకూరు రోడ్డు. మనం అయితే శనివారం రోజు ఓపెనింగ్ పెట్టుకున్నాము. అన్నకి ఆ రోజు ప్రమాణ స్వీకారం ఉండింది. అందువల్ల మనం దాన్ని ఈ రోజు పోస్ట్ పోన్ చేస్తే ఈ రోజు అన్న చేత్తో ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉందండి. దయచేసి ఒకసారి విచ్చేయండి ఈ షాప్కి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.